హాయ్ అండి, నేను ఈరోజు నాటుకోడి విత్ దోసకాయ కర్రీ చేశాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా చికెన్ క్లీన్ చేసుకొని ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, నూనె, గరం మసాలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక రెండు లవంగాలు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి వేసి వేగనిచ్చి ఉల్లిగడ్డలు వేసి కలపండి. ఉల్లిగడ్డలు వేగాక మనం కలిపెట్టుకున్న చికెన్ వేసి అంతా కలిసేలా కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. మనకు చికెన్ కొంచెం మగ్గాక వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోండి. చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికాక దోసకాయ చిక్కు తీయకుండా కట్ చేసి వేసుకోండి. దోసకాయని ఎక్కువగా మగ్గనీయకుండా చికెన్లోని వాటర్ ఎగిరిపోయేలా ఉడికించుకొని గరం మసాలా, ధనియాల పొడి వేసి టూ మినిట్స్ తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన దోసకాయ నాటుకోడి కర్రీ రెడీ. మీరు ఈ కర్రీకి నాటు దోసకాయ తీసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మీరు మర్చిపోలేరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.